లక్ష్మణ ఫలం అండి ఇది, మీ అందరికీ తెలుసు అనుకుంటాను. లక్ష్మణ ఫలం ఈరోజు నేను తింటూ మీకు కూడా చూపిద్దాము అనేసి వీడియోస్. ఇది కొంచెం ఇంకా పండాలి, ఇంకోటి పండింది, అది తింటున్నాను. సగం తినేటప్పుడు గుర్తొచ్చింది వీడియో చేద్దామని. సో ఇలా కొంచెం గుచ్చుకున్నట్టుగా ఉంటుంది. సీతాఫలం జాతికి చెందింది, బట్ సీతాఫలం లాగా ఉండదు, తీయగా కొంచెం పుల్ల పుల్లగా కొంచెం తీతీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్, మంచి health benefits, anti cancer properties ఎక్కువ ఉన్నాయి, ఫైబర్ ఉంది, ఇంకా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ మటుకు దీంట్లో ఉన్నాయన్నమాట. తర్వాత ఇంకా దీని స్పెషల్ మనకు పక్క అంతగా దొరకదేమో, తెప్పించుకోవచ్చు కదా, ఇప్పుడు అన్నీ తెప్పించుకోవచ్చు ఎక్కడి నుంచైనా కానీ. సో తెప్పించుకొని అయినా తినండి, పిల్లలకి పెట్టండి. పిల్లలకి మనం ఈ స్విగ్గీ ఇలాంటి వాటిలో ఏవేవో ఆర్డర్లు చేస్తాము, తెప్పిస్తాము, వాళ్ళకి నచ్చినవి మంచి మంచి అది అదేదో చాలా మంచి స్వీట్ షాపు అవన్నీ కొనిస్తాము. అదొక సైడ్ పిల్లలకి ఏమన్నా పెట్టాలంటే పెట్టాల్సింది తప్పదు, బట్ హెల్త్కి ఉపయోగపడేవి కూడా మనం అలవాటు చేయాలి. సో వాటి నెగిటివ్ అవి కొనిస్తూ కూడా వాటిలో ఉండే ఎంత చెడుంది దాంట్లో చెప్పిస్తూ, ఇలాంటి కొంచెం పక్కన అలవాటు చేస్తూ వీటిలో ఎంత మంచి ఉంది చెప్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఫ్యూచర్లో బెస్ట్ వేలో వెళ్తారు, తెలుసుకుంటారు. సో ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్ల మనం తింటూ ముందు పిల్లలకి చెప్పించాలి. మనం తినకుండా మనం ఏవో తింటే పిల్లలు ఎలా వాళ్ళు వాళ్ళకి నచ్చింది వాళ్ళు తింటారు. మంచి ఏంటి అనేది మనం గైడ్ చేస్తూ ఉంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి అప్పుడు ఆ ఏజ్లో ఏంటి ఎప్పుడు వీళ్ళు ఇవే చెప్తున్నారు అనిపించినా కూడా వాళ్ళు ఖచ్చితంగా దాన్ని పెద్దయితే ఫాలో అవుతారు. మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి మీరు చెప్పడం ట్రై చేయండి, దాని రిజల్ట్ మీరు చూస్తారు.